బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ల మీద పోసుకుంటే ఏమవుతుందో తెలిస్తే ఇంకోసారి మీరు అలా చెయ్యరు. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్లపై పోసుకోకూడదనేది ఒకటి. చాలా మంది స్త్రీలు బట్టలు ఉతికిన తర్వాత జాడించేసి ఆ నీళ్లను పారబోస్తూ తమ కాళ్లపై పోసుకుంటారు. అయితే అలా చేస్తే తమ కాళ్ళు శుభ్రమవుతాయని భావించడం ఓ కారణం. కానీ అలా చేయడం తప్పని, అలా చేస్తే పుట్టింటి వారికి అరిష్టమని పెద్దలు చెబుతారు. కాళ్లపై నీళ్లు పోసుకుంటే ఎక్కడో ఉన్న పుట్టింటి వారికి అరిష్టం ఎందుకవుతుందని చాలా మంది కొట్టిపారేస్తారు. దీన్ని ఆచారం అనడం కంటే అలవాటు అని చెబితే బాగుంటుంది. స్త్రీలు అలా ఎక్కువ కాలం నీళ్లలో ఉండటం వల్ల కాళ్ళు పాడైతాయి. నీళ్లలో నాని నాని పగుళ్ళొస్తాయి. అలాంటి పగుళ్ల ద్వారా బట్టలు ఉతికినప్పుడు వాటిలోని సూక్ష్మక్రిములు పగుళ్ల ద్వారా వారి కాళ్లలోకి వెళ్లే ప్రమాదం ఉంది. దాని ద్వారా వారు అనారోగ్యం పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొందరు భర్తలు భార్యలతో అడ్డమైన చాకరీ చేయించుకుంటారు. అదే భార్యలు కాస్త అనారోగ్యానికి గురైనా చాలు వాళ్లకు సేవ చేయాల్సి వస్తుందన్న భయంతో సేవ చేసే ఓపిక లేక పుట్టింటికి పంపించేస్తారు. పుట్టింటి వారు కాస్త ఓపిక మంతులు స్థితిమంతులు అయితే పర్వాలేదు, లేకపోతే ఇబ్బందే కదా. అందుకే బట్టలు ఉతికిన నీళ్లు కాళ్లపై పోసుకోకూడదంటారు. పుట్టింటి వారికి ఇబ్బంది అని చెప్పే కోణంలో అరిష్టమని చెప్పి ఉండొచ్చు. ఇది అసలు సంగతి.